నమస్తే మిత్రులారా, నిన్న స్క్రీన్ మీద న్యూస్ చేయకపోవడం, అదేవిధంగా నిన్నటి యొక్క కొన్ని రేవంత్ రెడ్డి అరాచకాల్ని బయటకు పెట్టకపోవడం గల కానీ కారణం, నిన్న మన RG TV Telugu CHANNEL నుంచి పనిచేస్తున్న రిపోర్టర్ భూక్య వెంకటేష్ గారిని రాత్రి పదకొండు ఆ సన్ ఆ టైంలో అరెస్ట్ చేయడం జరిగింది. ఇక అక్కడ వచ్చిన వాళ్ళు నిజానికి వాళ్ళు చదువుకున్న పోలీసు వాళ్ళే. అక్కడ వచ్చిన వాళ్ళు సిఆర్పిఎఫ్ కానీ, బెటాలియన్ పోలీసు వాళ్ళు కానీ, ఎస్ఐ కానీ, ఏఎస్ఐ కానీ, నేను అనుకుంటున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళే అని. అయితే వచ్చిర్రు, వచ్చేసి kadiyam srihari మీద మీరు అగెనిస్ట్గా వీడియో తీసిర్రు, ఒకరిది బాగా మనోభావాలు దెబ్బతిన్నాయి, అందుకనే వెంకటేష్ గారి పైన కేసు నమోదు చేయడం జరిగింది అనుకుంటూ పోలీసు వాళ్ళు తీసుకువెళ్ళారు. పర్లేదు, బాగానే ఉంది. అయితే ఇక్కడ కొన్ని సందర్భాలు మాట్లాడుకోవాలి. ఏంటంటే మిత్రులారా, మనోళ్ళు వీడియో చేశారు, kadiyam srihari నియోజకవర్గంలో వీడియో చేసేసి వచ్చేసారు. వచ్చిన తర్వాత kadiyam srihari స్టేషన్ ఘన్పూర్ దగ్గరలో ఉన్న ఒక ఊరు ఆయన, అతని పేరు బానోతు రాజేష్ నాయక్. ఈ మధ్యలో ప్రపంచంలో ఎవరి మనోభావాలు దెబ్బతీయకున్నా కూడా ఈయనకు బాగా దెబ్బతింటదట. అట్లా ఇట్లా యూట్యూబ్ స్క్రోల్ చేస్తూ ఉంటే రే kadiyam srihari పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు, బూతులతోటి వీడియోలు పెట్టారనుకుంటూ అతనికి బాగా నొప్పొచ్చి మనోభావాలు దెబ్బతిని, ఆడెవడో కాదు, ఆ యొక్క kadiyam srihari దగ్గర మోకరిల్లే గాడిద, మోకరిల్లే గాడిద, ఆ గాడిద వాని మనోభావాలు దెబ్బతింటాట జర్నలిజం వాళ్ళ మీద, రిపోర్టర్ల మీద కేసు పెడతారట. ఎవరు? ఈ అబ్బాయి మీద, అదేవిధంగా ఈ రైతు మీద మాట్లాడినందుకు కేసు పెట్టారు, మనోభావాలు దెబ్బతిన్నాయి, బాగానే ఉంది. నాలుగు లక్షన్నరకు పైగా ఓటర్లున్న అదే స్టేషన్ ఘన్పూర్ ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినలేదు. మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో పోయినప్పుడు అట్లాంటప్పుడు kadiyam srihari మీద ఎన్ని కేసులు పెట్టాలి? ఈ బానోత్ రాజేష్ నాయక్ అనే ఒక గాడిద పైన ఎన్ని కేసులు పెట్టాలి? సన్నాసి వ్యవహారాలు చేసుకుంటా మోకరిల్లే కార్యక్రమాలు ఉంటాయి. మన జోక్ ఏది ఉంటే తరాజులు పట్టుకుని జోక్కో, రేవంత్ రెడ్డి జోక్ ఏది ఉంటే జోక్కో కూర్చొని నకరాలు చేసుడు డ్రామాలు చేస్తే మనతోటి కుదరదు ఇక్కడ. నేను ఒకటే చెప్తున్నా, ఒకటే సవాల్ ఇస్తున్నా, నీకు దమ్ముంటే, నీ జిగర్లో దమ్ముంటే, నీ వెన్నులో దమ్ముంటే నువ్వు ఇక నాకు మంచి మంచి మాటలు వస్తూ ఉన్నాయి, నువ్వు మనిషివే అయితే ఈసారి నీ kadiyam srihariని గెలిపించుకో, దమ్ముంటే గెలిపించుకో. నేను చెప్తున్నా కదా, దమ్ముంటే నీకు సర్వత్ర ప్రయత్నం, డబ్బులు ఖర్చు పెడతావా, లేకుంటే నువ్వు రాత్రి పగలు కష్టపడి కాళ్ళలో మోకరిల్లుతావా, గడ్డం కింద చేతులు పెడతావా, ఏమైనా చేసుకో, గెలిస్తే అడుగు ఈసారి కడియం. ఏముంది కడియం శ్రీహరిది? అట్టర్ ఫ్లాప్ ఏ నియోజకవర్గంలో చూసినా ఒక డెవలప్ డెవలప్మెంట్ కార్యక్రమం ఉందా? ఏముందని కేసు పెడతావు నువ్వు? నీకేం అవసరం వచ్చిందని కేసు పెడతావు? మళ్ళీ ఆ ఎఫ్ఐఆర్లో చూస్తే మిత్రులారా, one ninety six, three fifty two, three fifty three non bailable. ఈరోజు రాష్ట్రంలో గంజాయిలు బీభత్సంగా అమ్ముతా ఉన్నారు. ఎక్కడ పడితే ఎక్కడ నవ యువకులు, నేటి జనరేషన్ యువకులు, యంగ్స్టర్స్ దాన్ని సేవించుకుంటూ ఆగమైతా ఉన్నారు. వాళ్ళని పట్టుకొని పోయి దమ్ముంటే వాళ్ళని పట్టుకోండి, వాళ్ళ మీద కేసులు పెట్టండి, ఆ యొక్క గంజాయి నివారణ బంద్ పెట్టండి. మర్డర్లు చేస్తా ఉన్నారు. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పిపోయింది. రాష్ట్రంలో డీజీపీలు ఉండరా? పోలీసు పోలీసు వాళ్ళు అయితే కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్కడ వ్యవహరిస్తా ఉన్నారు. Hundred hundred percent hundred hundred percent. నిన్న రాజు ఎస్ఐ అని వర్ధన్నపేట అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి ఉరుక్కొని వచ్చి ఉరికొచ్చిండు. ఎట్లా ఉరికొచ్చిండంటే మా ఇంటి ముందు ఒక ఇద్దరు కానిస్టేబుల్, రోడ్ సైడ్ డోర్ వైపు ఓ ఇద్దరు కానిస్టేబుల్, ఎక్కడైనా పారిపోతాడా అని ఇంటి చుట్టూ వైపు ఓ ముగ్గురు నిలబడ్డారు. మరి మీకు గంత డ్యూటీ చేయదలిస్తే, మీకు అంత చేయదలిస్తే రాష్ట్రాన్ని కాపాడండి. మొన్న ఎవరో పాకిస్తాన్లో బాంబులు పెట్టడానికి వచ్చిండు హైదరాబాద్లో, వాడిని ఉరిదీయండి, అట్లాంటి వాడిని గుంజుకోబండి రాత్రికి రాత్రి. సాధన కాదు కదా మనకి. యూట్యూబ్ వాళ్ళ మీదనే పడాలి. మీరు చేసే ఇసుక దందాలు, మీరు ఎక్కడెక్కడి నుంచి డబ్బులు తీసుకునే కార్యక్రమాలు, పేదోళ్ళని ఏ విధంగా హింసించి మీరు డబ్బులు తీసుకుంటున్నారో మేము కూడా ఆధారాలతోటి బయట పెడితే కథ వేరే ఉంటుంది. మీరు సస్పెండ్ అవుతారా, తర్వాత మొహం చూపెట్టుకోలేరు. మీరు మనోళ్ళు కదా అనుకొని ఊక్కుంటున్నాం, మన మనుషులు కదా అనుకుంటున్నాం. అదే వర్ధనపడ సీఐ గారికి చెప్తా ఉన్నా, అదే ఇక్కడ ఎస్ఐ గారికి చెప్తా ఉన్నా, జాఫర్గఢ్లో ఉన్న ఎస్ఐ గారు కానీ సిఐ గారికి కానీ ఏఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ చెప్పేది అదే. మీరు డ్యూటీ చేయదలుచుకుంటే రిపోర్టర్ల మీద, జర్నలిస్టుల మీద ఈ బంధు పెట్టండి జరా. మీరు మా వెనకాల పడితే మేము మీ వెనకాల పడతాం. మీరు మా మీద కేసులు పెట్టి థర్డ్ డిగ్రీలు పెట్టి కొడతారు, మహా అయితే జైలు పంపుతారు. రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ బయటకు వస్తాం. మేమేమో మీ దెబ్బలకి లేకుంటే జైళ్ళకి భయపడే ఎవరు లేడు ఇక్కడ. ఈ తెలంగాణ గడ్డ, ఇక్కడ పుట్టిన ప్రతి బిడ్డ యొక్క రక్తంలో ఉద్యమ స్ఫూర్తే ఉంటుంది. అట్లాంటిది మీరు అరెస్టులు చేసి కథలు పడితే మా పనులు కూడా మేము చేయాల్సి వస్తుంది. అప్పుడు మీరు స్టేషన్లో ఉండరు, ఆరు నెలలు సస్పెండ్ అయ్యి ఇంటికాడు ఉంటారు, కూర్చొని రొట్టెలు చేసుకోవాలా, అట్లాంటి కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది. kadiyam srihari ఈయన తిట్టిర్రట, ఈ రాజేష్ నాయకానికి మనోభావాలు దెబ్బతిన్నాయట. అదే స్టేషన్ ఘన్పూర్ ప్రజల్ని మోసం చేసినప్పుడు ఏడబోయినారు నువ్వు? ఏడబోయినావు? ఏం చేసినావు ఆ రోజు? నీ మనోభావాలు ఏడబెట్టుకున్నావు? నువ్వు kadiyam srihari వ్యక్తివి కాబట్టి, నీకు నెల నెల మూటలు ఇస్తాను కాబట్టి నీకు మనోభావాలు దెబ్బతింటున్నాయా? ఎన్ని కేసులు పెడతావు? ఎంతమంది ఈ పాటికి ఇట్లా మాట్లాడడం మీద నాలుగు కేసులు పెట్టిండట. అది కాదు, నేను చెప్తున్నా కదా, అది మగతనం అసలే కాదు. నేను చెప్తున్నా విను, నువ్వు నిజంగా అన్యాయం చేసేటోళ్ళ మీద నువ్వు ఉక్కుపాదం మోపాలనుకుంటే నేను చెప్తున్నా, నువ్వు రా, మన ఇద్దరు చర్చలు పెడదాం రా. నా ఫోన్ నెంబర్ నీకు తెలిసిందే, ఫోన్ చేయి, మాట్లాడుకుందాం, గట్టిగానే అరుచుకుందాం, ఏం చేయాలో అది చేద్దాం. నీకు దమ్ముంటే స్టేషన్ ఘన్పూర్లో ఉన్నా ఆ తాటికొండ ఊర్లో రోడ్డే, తాటికొండ ఊరి నుంచి లోపలికి ఒక ఐదు కిలోమీటర్ తర్వాత ఇంకో ఊరుంది, దమ్ముంటే దానికో రోడ్లే. ఇవన్నీ మీకు శాతం కాదు. నీళ్లు ఇవ్వండి రా మీ ప్రాంతంలో నీళ్లు కూడా లేవు. రైతు బంధు అన్నారు కదా, రైతు బంధు ఇవ్వండి. kadiyam srihari వెయ్యి కోట్లు తెచ్చినట్టు ఏం చేసిర్రు? పంచుకున్నారా మీరు? ఏం చేసిర్రు మీరు? నియోజకవర్గంలో రెండు సంవత్సరాలు అయింది కాంగ్రెస్ పార్టీ గెలిచి, గడ్డి పూస కూడా పీకలేదు ఇప్పటి వరకు. గడ్డి పూస రోడ్ సైడ్లో ఉన్న గడ్డి పూస కూడా పీకలేదు ఇప్పటి వరకు. కానీ పోలీసు వాళ్ళతో ఉద్దర కథలు అన్ని ఉద్దర కథలు పడతా ఉన్నారు. పెద్ద kadiyam srihari మోతెబారని ఆయన ఆయన తిట్టదట. ఎందుకు తిట్టదు? నువ్వు ఒక జీతగాని, నేను ముందే చెప్తా ఉన్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినా ఎవరైనా పోలీసు వాళ్ళైనా ప్రజలకు జీతగాళ్ళు. ఈరోజు ఈరోజు ఓటేయకుంటే మీరెక్కడ? ఈ ఈ వ్యవస్థ ఎక్కడిది? ఈ వ్యవస్థ ఎక్కడిది? ఓటేస్తేనే మీరు అధికారంలోకి వస్తారు. పోలీసు వాళ్ళు కథలు కార్యక్రమాలు మీరు ఆ హద్దుల్లోనే ఉండండి.
అదే మాట్లాడితే kadiyam srihari రెండు వేల ఎకరాలు భూ కబ్జా గురించి రేపు బ్రహ్మాండంగా టెలికాస్ట్ చేస్తున్న దమ్ముంటే దాన్ని ఆపుకో. మీ నియోజకవర్గాల రోడ్లు కూడా వేయలేదు ఇప్పటివరకు. పెద్ద మోతబారు లెక్క మాట్లాడుకుంటారు మీరు, రోడ్లు కూడా వేయలేదు. ఆ రోడ్ల కథ కూడా బయట పెడతా. ఇక నుంచి మీకు దేత్తడి పోచమ్మ కూడా ఇక మీరు గెలుసుడు కాదు కదా, నియోజకవర్గాల ముఖం పెట్టుకొని మీ ఫోటోలు పెడతాం, ప్రధానంగా రాజేష్ నాయక్ ఫోటోనే పెడతా. చిల్లర అయిపోవాలి కథలు, మీ చిల్లర చిల్లర వ్యవహారాలు అయిపోవాలి. ఏం RG TV అంటే ఆషమాష అనుకున్నావా? రేవంత్ రెడ్డి లాక్కోలేక ఏం చేయలేక మూసుకొని ఉన్నాడు అక్కడ. ఏడున్నాడు తన నియోజకవర్గంలో? RG TV అంటే ఏందో ఒక్కసారి పాలకుర్తి యశస్వి రెడ్డి గారిని ఫోన్ చేసి అడుగు, బొమ్మ పడింది అక్కడ. అదేవిధంగా మంత్రి సీత గారిని అడుగు, ఆడ మామూలు రియల్ స్టార్ గా రియల్ స్టార్ అని తేల్చి బల్ల గుద్ది చెప్పేసి వచ్చినాం అక్కడ. ఒక్కసారి మంత్రి సీతక్క గారికి ఫోన్ చేసి RG TV కథ ఎట్లుంటుందో అడుగు. అదేవిధంగా ఈ మహబూబాబాద్లో అక్కడే ఫోన్ చేసి అడుగు, శంకర్ నాయక్ని కథ చెప్తాడు, బలరాం నాయక్ని అడుగు. కారిపిచ్చేస్తుంది ఒక్కొక్క వ్యవహారాలు చూసుకుంటే. జనగాంలో అడుగు, నీకు అవసరమైతే కరీంనగర్లో అడుగు, అక్కడ దాకా ఎందుకు బా సొంత సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గం కథ అడుగు, RG TV ఏం పని చేసిందో. రేవంత్ రెడ్డి మూడు వేల ఎకరాల భూ కబ్జాని నిట్టిట్టు ఆపినాం, చేతితో ఒక వీడియోతో ఆపినాం. అడుగు రేవంత్ రెడ్డిని అడుగు, RG TV అంటే ఏంది, RG TV దమ్మంటే ఏంది. ఎవడబ్బతో భయపడడానికి సిద్ధంగా లేరు ఇక్కడ. ఒకసారి ఆఫీస్ ఇచ్చేసిర్రు, ఏడు లక్షల ప్రాపర్టీ ఎత్తుకుపోయారు, అయినా కూడా ఎవరు చేతగా లేక కూర్చొని లేరు ఇక్కడ. తెలంగాణ కోసం గలమెత్తుతాం, తెలంగాణ కోసం గొంతెత్తుతాం, మా మీద చేయెత్తే వాని ఏడ పండబెట్టి ఏం చేయాలో అది కూడా చేసే దమ్ము మాకు ప్రతి సర్వత్రా హక్కులు ఉన్నాయి మాకు. తెలంగాణ బిడ్డగా కొట్టాడానికి ఆ సత్తువ ఉంది మాకు. ఆంధ్ర పెత్తందారులు అయితే బోడిగం చేయండి, ఇక్కడ ఊడిగం చేసుకోండి తప్ప మా మీద డ్రామాలు చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. మమ్మల్ని గెలికిర్రు కదా, మమ్మల్ని గెలికిర్రు కదా, క్యాంపెయినింగ్ చేస్తాం. మా క్యాంపెయినింగ్ అంటే ఏందో ఒక్కసారి నీకు మధ్యాహ్నం పూట ఫార్టీ డిగ్రీ సెల్సియస్లో ఎండ కొడుతున్న సమయంలో నీకు సలిజమటలు పెట్టకుండా చూడు, నువ్వు చెప్పుకోవడానికి ఏముండదు. తర్వాత kadiyam srihari పడితే ఒక ఊరిలో నుంచి తరుముడు ఒకటే ఉంటుంది, ఒకటే ఉంటుంది. రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో ఒక కాంగ్రెస్ కార్యకర్త లేకుండా చేసినాం. దానికి గల కారణం రేవంత్ రెడ్డి అక్రమాలు బయట పెట్టినాం, రేవంత్ రెడ్డి యొక్క చేసిన భూ కబ్జాలు బయట పెట్టినాం, రేవంత్ రెడ్డి లంబాడి బిడ్డలు ఏ విధంగా హింసించిండో వాటిని ప్రతిదీ ఒక్కొక్కటి కట్టడి చేసుకుంటూ ప్రతిదీ దాన్ని పూర్తి స్థాయిలో అప్లోడ్ చేసుకుని ప్రతిదీ తెలంగాణ రాష్ట్రానికి, భారతదేశ తెలుగు రాష్ట్ర ప్రజలకి చాటి చూపినాం. గది RG TV అంటే ఆషమాష అనుకున్నావా? రేవంత్ రెడ్డి ఏమైనా ఇక నేను ఉద్దేశపూర్వకం లేరు, రేవంత్ రెడ్డి అన్నాడు ప్రెస్ మీట్ పెట్టి, కేసీఆర్ గారు అంటున్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతు బంధు బంద్ అవుతుందని. ఎవడన్నాడా? మేమేమైనా దివానే గలమా? మేము మూడు పంటలకు రైతు బంధు ఇస్తామన్నాడు కదా. దమ్ముంటే అది ఇచ్చుకొని చూపు, అది ఇచ్చుకొని చూడు. తులం బంగారం ఉంది, ఆరు గ్యారెంటీలు ఉన్నాయి, వాటి మీద ఫోకస్ చేయండి. ఒకటే చెప్తున్నా, వాటి మీద ఫోకస్ చేయండి. మర్యాదపూర్వకంగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఫెస్లు ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచిన kadiyam srihari గారికి నేను మర్యాదపూర్వకంగా చెప్తున్నా, మీ రాజకీయ చాప్టర్ మీరు ఏ రోజైతే బీఆర్ఎస్ పార్టీని విడిచి కాంగ్రెస్ పార్టీలో చేరారో అదే నియోజకవర్గంలో దెబ్బ అయిపోయింది మీకు. మీ దగ్గర ఒక కాంగ్రెస్ కార్యకర్త కూడా లేడు. సో మీరు నెక్స్ట్ టైం గెలవరు. నువ్వు ఎంత గెలిచే ట్రై చేసుకుంటూ వచ్చినా కూడా నేను అడ్డుగోడ లెక్క నిలబడతాడా? నీ వల్ల నియోజకవర్గానికి ఒరిగింది ఏం లేదు. ఆ స్టేషన్ ఘన్పూర్ ప్రజలను ఇప్పుడు హింసించుకుంటున్నావు. అదే స్టేషన్ ఘన్పూర్ ప్రజలు మాకు ఇందిరమ్మ ఇండ్లు రాలేదు, మాకు ఏ కార్యక్రమం ప్రభుత్వ ఫలాలు అందలేదని గొంతెత్తి అడిగితే వాళ్ళ మీద కేసులు పెడతావు నువ్వు. నేను చెప్తున్నా కదా kadiyam srihari గారు, రాజకీయ లక్షణాలు ఇవి కాదు. రాజకీయ లక్షణాలు మీకు సకల సర్వత్ర శక్తులు ఉన్నాయి, మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. అలా తలుచుకుంటే మా మీద తలుచుకున్నాడు కాదు. నువ్వు తలుచుకున్నావు, మా వాని మీద కేసు పెట్టే కార్యక్రమాలు చేసినావు, న్యాయం గెలిచింది, బయటికి వచ్చిండు, పర్వాలేదు. జనవరి ఒకటో తారీఖు నుంచి నువ్వు నిద్రపోని ఒకటే చెప్తున్నా, మేమేందో రేవంత్ రెడ్డికి చూపెట్టినాం, చూపెడితే ఏం చేయలేక ఒకరేమో పోలీసు వాళ్ళని పంపుతాడు, తర్వాతనేమో సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ పంపుతారు, పట్టుడే గొర్రెను పట్టినట్టు పట్టుకెళ్ళి తీసుకుపోవుడే. ఏం చేస్తారు తీసుకెళ్ళి? మీరు సంపుడు తప్ప దాని మించి ఏం చేస్తారా? కొడతారు, సంపుతారు, సత్తే ఇంకో పది మంది వస్తారు, నాలాంటి వాడు ఇంకో పది మంది వస్తాడు. మొత్తం ఏడు వందల పైగా యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి. ఏం చేస్తావు? ఎవరిని నోరు మూపుతావు? ఎవరిని నోరు బంద్ పెడతావు? ఏ టాపిక్ని ఆపుతావు? ఏ అక్రమాల్ని బయట పెట్టుకుని దాచుకోగలవు? ఏమైనా చేయగలవా? ఉందా నీకు అధికారం వచ్చిందా? కేసులు పెడతావు. రెండే సంవత్సరాలు కదా, ఈ రెండు సంవత్సరాలు ప్రతి ఒక్కరు సవాల్ ఇస్తారు కదా, నువ్వు నెక్స్ట్ టైం గెలవు. నేను చెప్తున్నాను, ఇదే రెండు సంవత్సరాల, ఇదే ఇరవై ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఫిబ్రవరిలో నీకు మాత్రం బొమ్మ నైంటీ ఎంఎం పిక్చర్లో చూపెడతా నీకు, సెవెంటీ ఫైవ్ ఇంచెస్ స్క్రీన్లో చూపెడతా నీకు. నువ్వు వద్దన్ను కూడా వీడియోలు కనబడతాయి, నువ్వు కాదన్నా కూడా నీ చెవులకు వినబడతాయి. ఎటు చూసినా RG TV RG TV మోత మోగిపోద్ది. నీ మీద కూడా స్క్రీన్ల మీద నేను రోజుకు రెండు కథనాలు ఇస్తా, నీ నీకే డైరెక్ట్ సెండ్ చేస్తా. చూసుకోండి, ఆనందించండి, కొంచెం వినోదాలు ఉంటాయి, ఆనందపడండి, తృప్తి చెందండి. ఏమన్నా ఉంటే అధికారంలో ఇప్పుడే అనుభవించేయండి. రాజకీయంగా మాత్రం మీరు అట్టర్ ఫ్లాప్. అక్కడే అదే స్టేషన్ ఘన్పూర్కి మీరు ఎమ్మెల్యేగా సెట్ గారు, ఫస్ట్ ఎమ్మెల్యేగా అసలే సెట్ గారు, అయిపోయింది మీ పనే అయిపోయింది. నీ గురించి పెద్దగా మాట్లాడుకొని నువ్వు పెద్ద హీరో అనుకొని నేను అవన్నీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు పెద్దగా నీ గురించి. ఏం చేసినావు నువ్వు? ఒకసారి నేను చూపెడతా, ఇగో ఇది చూడండి మీరు ఒకసారి చూడండి. ఈ రాత్రి రాత్రి పదకొండు గంటలు, మరి వీళ్ళు పోలీసు వాళ్ళ పాకిస్తాన్ టెర్రరిస్టులే వస్తున్నారు కదా, మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చి యుద్ధాలు చేసిపోతుర్రు, చైనా వాళ్ళు వస్తుర్రు, జపాన్ వాళ్ళు వస్తుర్రు. మరి మన తెలంగాణ రాష్ట్ర పోలీసులు రాత్రి ఎందుకు వస్తున్నారు? మరి రాత్రి వచ్చి ఎక్కించుకొని వెళ్ళే కార్యక్రమాలు ఇంటి నుంచి. అంత దారుణం ఆ పోలీసు వాళ్ళు. వీళ్ళు నాకు అనిపించింది, మీరు పోలీసు వాళ్ళేనా? పోలీసు వాళ్ళు లెక్క వ్యవహరిస్తూ ఉన్నారా? మీరు చేసే ఇసుక దందాలు బయట పెట్టాలా? మీరు ఎంతెంత కమిషన్ తీసుకుంటున్నారో బయట పెట్టాలనా?
పెడతా, ఇప్పటి నుంచి పెడతా, నేను పెడతా, అన్ని బయట పెడతా. మీరు ఇసుక ఎట్లా మోస్తున్నారో పెడతా, మీ కార్యక్రమాలు ఏం చేస్తా ఉన్నారో చూస్తా, ప్రతిదీ నేను బయట పెడతా. నేను ఒకటే చెప్తున్నా, అరెస్టు చేస్తావు, థర్డ్ డిగ్రీ పెడతావు, పద్నాలుగు రోజులుగా సంవత్సరం జైల్లో పెడతావు, నేను దేనికంటే దానికి సిద్ధమే. నేను అన్యాయం ఎక్కడ చేయబోను. నేను ప్రజల కోసం పనిచేస్తుంటే మా గొంతులో నొక్కి మమ్మల్ని జైలు పాలు చేసి మానసికంగా శారీరకంగా ఆస్తి నష్టం చేసుకుంటూ ఎన్ని రోజులు సార్, ఎన్ని రోజులు అండి ఇదన్నీ ఎవరు చూసుకుంటూ? మేము తెగిస్తే ఎట్లుంటుందో మీకు చూపెడతాం. మా వాళ్ళు మీ వాళ్ళు ఎవరు లేరు. ఇక ఒకటే వాదం, తెలంగాణ వాదం. ఇక మా మీద ఎవరైనా చేస్తే తాట తీసే వాదం అదే ఉంటుంది, వేరే ఉండదు, వేరే అసలే ఉండదు. ఎవరితో అబ్బా మీతో భయపడేది? దెబ్బలకు భయపడతామా? దెబ్బలకి ఎంత కొట్టుకుంటావో కొట్టుకో, ఏం చేసుకుంటావో చేసుకో. చెప్తున్నా కదా, మా విశ్వరూపం చూపెడతాం. మీకేందో, మీ కథ ఏందో, మీ వ్యవహారం ఏందో. మీరే రోడ్ల మీద కార్లు వేసుకొని పోతారు, గుంతలు ఉన్నాయి కదా, గుంతలు రోడ్ల మీద, సిగ్గు శరం అనిపించట్ల కొంచెమైనా? వాటి మీద ఫోకస్ చేయండి, ఎమ్మెల్యే నిలదీయండి. అవన్నీ దమ్ము లేదు మీకు. కానీ ఒక ఎమ్మెల్యే ఫోన్ చేసేదానికి ఊరిగా చేయడానికి సిద్ధంగా ఉన్నారు మీరందరూ కలిసి. చెప్తున్నా కదా, RG TV అంటే ఏందో రాసి పెట్టుకోండి, ఎక్కడంటే ఆడ రాసి పెట్టుకోండి, ఫోన్ నెంబర్ రాసి పెట్టుకోండి, పట్టుకోవడానికి ఏమైనా చేసుకోండి. దెబ్బకు దెబ్బ కొట్టి తీరుతాం, దెబ్బకు దెబ్బ ఏందో రివెంజ్ ఏందో మేము చూపెడతాం. మీరు దేనికి పనికి రాకుండా చేస్తాం. రాజకీయంగా అధికారికంగా మీరు అసలు ఏమనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు? మాట్లాడితే RG TV ఫోకస్ ఖతం, ఆ జైల్లో పెట్టుడే. ఏ మీరు ఏమైనా ఫోన్లు కొనిచ్చిర్రా, సిస్టమ్లు కొనిచ్చిర్రా, కెమెరాలు కొనిచ్చిర్రా? ఎవడబ్బా సమ్మది? మీరు కష్టపడి తెచ్చిర్రా? మీరు ఈఎంఐలు కట్టించిర్రా? నెలగానే మీరు ఈఎంఐ కడుతున్నారా? ఆడు రాజేష్ నాయక్ అనే ఒక గాడిద ఆడు ఫోన్ చేసి యారుంటారు మీరు, మీ సంగతి చూస్తా, మిన్నే నువ్వే ఉన్నావు, ఇక రాష్ట్రంలో మిన్నే నువ్వే ఉన్నావా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బొమ్మ కనిపించింది మాతో పెట్టుకుంటే నువ్వే ఉన్నావురా పెద్ద మోతవారివిగా, నువ్వే ఉన్నావు మోతవారివి. చెప్తున్నాను కదా, ఈ రమేష్ గారు రివెంజ్ తీసుకుంటే ఎట్లుంటుందో, ఆర్జీటీవీ తోటి పెట్టుకుంటే ఎట్లుంటుందో నేను చెప్తా కదా. నేను ఇప్పుడు అవన్నీ చెప్పుడు అవసరం లేదు, కానీ మీకు చూపెడతా. నా సౌండ్ ఇట్లుంటే నా వీడియో యొక్క వాల్యూమ్ వేరే ఉంటుంది, పగిలిపోతుంది ఆడికాడిక. నేను సరిగ్గా కాన్సన్ట్రేషన్ చేస్తే, నేను సరిగ్గా కాన్సన్ట్రేషన్ చేస్తే చెప్తున్నా కదా, ఒక్క వీడియో వన్ మిలియన్ క్రాస్ అవ్వని కానీ, లక్ష క్రాస్ అవ్వని కానీ మీ నియోజకవర్గాల చుట్టూ గాలి తిరిగినట్టు గింగిరాలు కొడుతుంది. ఆడ గింగిరాలు కొట్టి ఎందుకు పెట్టుకున్నాం రా వీళ్ళతోటి, నేను ఇక్కడ ఏదో హీరో లెక్క మీ ముందు షోలు చేసి అది చేసి ఇది చేసి అని చెప్పుడు కాదు. నేను చేసేది మీకు చాలాసార్లు చూపెట్టినా కూడా. మంత్రి సీతక్క నియోజకవర్గంలో పోవడానికి ఇది పడేది ఒక్కొక్కళ్ళకి, ఇది పడేది, ఇది పడేది. నేను పోయినా తెగించిన కొట్టడానికి వచ్చినోన్ని సమాధానం చెప్పే బయటకు వచ్చి వీడియోలు పెట్టినా, మళ్ళీ పోతా మళ్ళీ తీస్తా. అక్కడ దాకా ఎందుకబ్బా అంత గూండాలను మెయింటైన్ చేసి ఏడు వందల యాభై మంది సిఆర్పిఎఫ్ బెటాలియన్ తోటి, అదేవిధంగా వెయ్యికి పైగా కానిస్టేబుల్ బెటాలియన్ తోటి, అదేవిధంగా పోలీసుల బలగాలతోటి పహారాలు కాస్తా ఉంటే ఒక్క జర్నలిస్ట్ కూడా ఎంటర్ కావద్దని సీఎం రేవంత్ రెడ్డి కీలకమైన వాళ్లకు ఆదేశాలు జారీ చేస్తే ఎవ్వరు పోలే తెలంగాణ రాష్ట్రం నుంచి. నేను దాన్ని గుండెల మీద చేసుకుని చెప్తా, తొడగొట్టి చెప్తా, మీసం మెలేసి చెప్తా, ఏ ఒక్కరు పోలే తెలంగాణ నుంచి. RG TV బ్రదర్స్ పోయిర్రు. పోయినాం, ఏడు వందలకు పైగా వీడియోలు బయట తీసుకొచ్చినాం. ఒక్కొక్కటి లక్ష కాదు మూడు లక్షలు క్రాస్ అయింది వ్యూస్. ఏమైంది? మానవ హక్కుల చట్టం దిగొచ్చింది అక్కడ. నువ్వు ముఖ్యమంత్రివా కబ్జా కోరువా అనుకుంటూ మానవ హక్కుల చట్టం దిగొచ్చి మనుషుల మీద చేయేస్తావా, ఆడవాళ్ళ మహిళ మీద చేయేస్తావా అనుకుంటూ చివాట్లు పెట్టిపోయింది. తర్వాత కేటీఆర్ దిగిండు, బీఆర్ఎస్ పార్టీ రంగంలోకి వచ్చింది, మహాయుద్ధం జరిగింది. భూముల వైపు కన్నెత్తి చూడకుండా దెబ్బకు మూసుకున్నాడు. గిది RG TV చరిత్ర. కానీ RG TV ఆ తలుచుకున్న సంకల్పాలతోటి ఎందరో సమస్యలు పరిష్కరించిన తీరుని హిస్టరీ ఉంది, అంత యూట్యూబ్లో ఉంది. మీరు ఎన్ని గొంతులు నొక్కినా ఎన్ని కార్యక్రమాలు చేసినా వంద మందిని తయారు చేస్తా, ఆ దమ్ము నాకుంది. ఆపుకుంటావా, ఇంకేమైనా చేసుకుంటావా, చేసుకో. ప్రధానంగా రాజేష్ నాయక్ గారికి చెప్తున్నా, నువ్వు రాజేష్ లేకుంటే kadiyam srihari పిఏఓ లేకుంటే ఇంకేమైనా నేను చెప్తున్నా కదా, నీకేం చేయాలన్నా కూడా నీకు తరాజు కనిపిస్తా. నీ దగ్గర తరాజు లేకుంటే జోక్కో, కూర్చొని దగ్గరుండి సమానంగా ఉన్నా లేదా అని ఇట్లా సరిగ్గా జోక్కో. నేను ప్రతిరోజు జోకుతున్నానా లేదా, నేను మంచిగా జోకుతున్నా లేదా అని జోక్కో. తరాజు అగ్గలేకుంటే రెండు వందల రూపాయలే, నీ డబ్బుంటే ఏడన పెట్టుకో. ఇట్లాంటి తీట వ్యవహారాలు చేస్తే మాత్రం నిన్ను వదలా. నువ్వు ఏమని అనుకోగాని రోజు నీ గురించి రోజుకు కథనాలు తీస్తా. నీకు ఏడాడ మనోభావాలు దెబ్బతింటలేదో ప్రతిరోజు నీ గురించి ఏ పడితే కథనాలు. నువ్వు ఎన్ని కేసులు పెట్టుకుంటా పెట్టుకో, ఖర్చు అయ్యేది మీకే, నాకేం పోతుంది, ఖర్చు అయ్యేది మీదే. మహా అయితే మా ఆఫీసులో సీజ్ చేస్తారు, ఇంకేమైనా చేస్తారు, దాని మించి ఏం చేస్తావు? మళ్ళీ పెట్టుకుంటా. ఒక రాత్రి వస్తుంది, మళ్ళీ పగలవుతుంది, మళ్ళీ పగలొస్తుంది, మళ్ళీ రాత్రి అవుతుంది. ఎప్పుడు చీకటి ఉండిపోదు, ఎప్పుడు కూడా ఉదయం కూడా ఉండిపోదు. అర్థమైందా రాజేష్ నాయక్? నా జాతిలో నువ్వు ఉన్నందుకు నాకు అనిపించింది సర్వం ఆగం చేస్తా ఉన్నావు. నేను నేను చెప్తున్నా కదా, నీకు నీకు మాత్రం నేను చెప్తున్నా, ఈ వీడియో నీకే పెడతా, నువ్వు చూసుకో. నీకు ఏడ మనోభావాలు దెబ్బతింటాయో. మరి సిపిఆర్సీ ఆఫీస్కి పోతావా, లేకుంటే ఎస్పీ ఆఫీస్కి పోతావా, లేకుంటే డీజీపీ ఆఫీస్ దగ్గర పోయి కూర్చుంటావా, లేకుంటే మొన్నటికి మొన్న హైదరాబాద్లో న్యూలీ అపాయింటెడ్ అయిన సజ్జనార్ సిపి గారి దగ్గర పోయి కూర్చుంటావా? కూర్చో, అవన్నీ నాకు సంబంధం లేదు. నీకెక్కడెక్కడ మనోభావాలు దెబ్బతింటున్నాయో నేను ప్రతిదీ నోట్ చేస్తా. ఇప్పటి నుంచి ప్రతిదీ నేను నోట్ చేస్తా. You have to note, ఓకేనా? దాని మించి ఇక నేను ఏం చెప్పదలుచుకోలేను. నెక్స్ట్ టార్గెట్ స్టేషన్ గన్పూర్. జెండా పాతుతున్నాం, ఒకటే చెప్తా నేను, జెండా మాత్రం పాతుతున్నాం. kadiyam srihari క్లీన్ స్వీప్ చేసేస్తున్నాం, గంతే ఇక. రైట్.